జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా వారాహి నవరాత్రులు చేసుకున్నానండి. ప్రతిరోజు పూజా విధానం పెట్టే కన్నా ఒక్కొక్క రోజు వీలైనప్పుడు నేను కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ లాగా తీశాను. తీసి అన్నీ ఒకసారి షేర్ చేద్దాం అన్నట్టు అనుకున్నాను అనమాట. 9 రోజులు సాయంత్రం అప్పుడు పూజ చేసుకున్నాను. 7 దాటాక ఆల్మోస్ట్ 7:30 8 ఆ టైం 8:15కి పూజ అయ్యేది. సో ఇప్పుడు మీరు చూస్తున్నది నేను ముందు శుక్రవారం అమావాస్య పడింది, ఆ రోజు అవ్వదు కదా, శుక్రవారం అయితే దేవుడి రూమ్ క్లీనింగ్లు అవి చెయ్యము, నేనైతే చెయ్యను. సో శనివారం పొద్దున్న చేసుకున్నాను అనమాట. ఈ ముగ్గులేంటి ఇలా పెట్టింది అడ్డదిడ్డంగా అనుకోవద్దు, నాకు అలా దేవుడి రూమ్లో 4 మూలల స్టార్స్ పెట్టమని ఒకళ్ళు చెప్పారు. సో అందుకని ఆ స్టార్ ముగ్గే పెడతాను అనమాట, ఇంక వేరే ఏం పెట్టను. ఇది ఫస్ట్ డే నాడు అనమాట అండి. అలంకారం చేశాక దేవుడి రూమ్ అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనం అలంకారం అంతా మళ్ళీ చేసుకుంటాం కదా, ఫోటోలు అవి అన్నీ అక్కడ అక్కడ పెట్టుకుని. ఇక్కడ యాక్చువల్లీ లలితమ్మ ఫోటో ఉండేది, అది తీసి ఇలా పక్కకి పెట్టుకుని ఎదురుగా వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకున్నాను అనమాట నేను పూజకి. రాత్రిలప్పుడే చేయాలి కదా వారాహి అమ్మవారి పూజ, మీ అందరికీ తెలిసిందేను. అది నా సింహాసనం, దీపాలన్నీ అలంకరణ అంతా చేసి పెట్టుకున్నాను. తర్వాత వెలిగించాక కూడా మళ్ళీ చూపిస్తాను మీకు నేను. ఇది నా గౌరమ్మ, అష్టాదశ శక్తిపీఠాలు, మేరువుకే కుంకుమ పూజ అది ఎప్పుడు మేరువుకే చేసుకుంటాను నేను, నాకు అదే అలవాటు. ఈ గాజులతోటి మాల చేయడం కూడా నేను ముందు మీకు వీడియోలో ఆల్రెడీ షేర్ చేసి ఉన్నాను. సో ఫస్ట్ డే నాటికి మల్లెపూలు తీసుకొచ్చిందనమాట స్పందన, అవి పెట్టాము. ఇది నా దేవుడి రూము ఇన్ జనరల్. ఇదిగో ఇది పూజ అవుతున్నప్పుడు నేను తీసిన వీడియో అనమాట అండి. ఫస్ట్ డే నాడు ఈ మేరువుకి కుంకుమ పూజ చేశాను అనమాట, అష్టోత్తరం చదువుకుని అమ్మవారిది. ఆ బుక్ కూడా ఉంది నా దగ్గర. మా ఇంటి దగ్గర ఆల్వాల్ హిల్స్లో వారాహి అమ్మవారిది గుడి ఉందండి, అక్కడ 100 రూపీస్కి ఈ బుక్ దొరుకుతుంది. నేను వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఈ సాంబ్రాణి ఇవన్నీ కూడా అమ్మకి చాలా ఇష్టం కదా, అలాగా వేసి పూజ చేసుకున్నాను. ఇది 5వ రోజు అండి, అంటే పంచమి రోజు. పంచమి రోజు కామాక్షి దీపం అది పెట్టుకుని అమ్మవారికి కూడా విరజాజి పూలు, కనకాంబరం పూలు అవి పెట్టుతోటి అలంకరణ చేసుకున్నాను. ఎంత బాగుందో కదా చూడ్డానికి. పంచమి రోజు పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి, చాలా సంతోషంగా జరిగింది. ఎందుకు అంత సంతోషం అన్నది ఇప్పుడే చెప్తా మీకు. మా పంచమికి ఒక 2 రోజుల ముందు ఎందుకో మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మా వదిన నాకు ఆవు పాలది జున్ను పాలు ఇచ్చింది, ఆవు జున్ను పాలు. సో వచ్చింది మర్నాడే చేసి నైవేద్యం పెడదాం అనుకున్నాం, కానీ అదేంటో అలా అలా పోస్ట్ పోన్ అయ్యి సరిగ్గా పంచమి రోజుకి కుదిరింది. అవి ఫ్రోజన్ ఉంటాయి కదా, తీసి 2 గంటల ముందు బయట పెట్టుకోవాలి, అవి కొంచెం రూమ్ టెంపరేచర్కి రావాలి, అప్పుడు కదా మనం వండుతాం. అలా అన్నీ ఆ రోజు కుదిరాయి. సరే అది మధ్యాహ్నం తీసి బయట పెట్టా అనమాట, సాయంత్రానికి రూమ్ టెంపరేచర్కి వస్తాయని. ఈ లోపల మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఒక 25 ఆవులు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఆ రోజు ఆయనకి ఎందుకు అనిపించిందో మా ఇంటికి ఒక 3 లీటర్లు ఉంటాయండి, తక్కువ కాకుండా ఆవు పాలు తీసుకొచ్చారు, అంటే మామూలు ఆవు పాలు. ఆయన ఆ రోజు సాయంత్రం పట్టుకొచ్చారు, నేను జున్ను వండే ఒక అరగంట ముందు. అందుకని ఆ ఆవు పాలతోటి జున్ను చేసి దానిమ్మ గింజలు కొబ్బరికాయ కొట్టాను, ఫిఫ్త్ డే కదా అని. కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. అన్నీ ఆ రోజు అలా అనుకోకుండా చాలా బాగా జరిగిందనమాట. చాలా మనసుకి సంతోషంగా అనిపించింది. ఇది ఇంకో రోజు పూజ అండి. యాక్చువల్లీ నేను మంత్రాలు చదువుతూ తీసిన వీడియో కూడా ఉండాలి, అది ఎలా మిస్ప్లేస్ అయిందో ఇందాక నుంచి వెతుకుతున్నాను, దొరకట్లేదు. ఇది ఆఖరి రోజు, 9వ రోజు నా నైట్ పూజ అయిపోయాక అమ్మకి చీర అది పెట్టుకుంటాం కదా మనం, అలా అమ్మవారికి వస్త్రాలు అవి పెట్టి ఉద్యాపన లాగా చేసాం అనమాట. ఇది నా వారాహి నవరాత్రుల పూజ. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.